లేఖన భాగంలో నుండి మత్తయి సువార్త నాలుగో అధ్యాయము నాలుగో వచనము ధ్యానించుకుందాము. Matthew chapter four verses four. మనుష్యుడు రొట్టె వల్ల మాత్రమే కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. మనుష్యుడు రొట్టె వల్ల మాత్రమే కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని లేఖన భాగము తెలియపరుస్తుంది. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి దేవా, మీ నోట నుండి వచ్చే ప్రతి మాట వలన మేము జీవించడానికి కావలసిన కృపను మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. కాని మాటలు పలుకకుండా నా పెదవులను కాపుపెట్టండి. మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండయా. నీ వాక్యాన్ని మేము వినగలిగే చెవిని, గ్రహింపగలిగే మంచి మనస్సును మీరు మాకు అనుగ్రహించండి. దేవా, మీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి. దేవా, మీ నోటి బోరగా నన్ను వాడుకోండి. దేవా, మీ సిలువ చాటున నన్ను మరుగుపరుచుకొని మిమ్మల్ని మీరే ప్రత్యక్షపరుచుకొని దేవా, నీ వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా కాకుండా నీ వాక్యాన్ని దేవా విని మా జీవితాల్లో గైకొనే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. ఈ కార్యక్రమాన్ని ఆది నుంచి అంతం వరకు మీరే అధ్యక్షత వహించమని, దేవా వినేవారికి వినగలిగిన చెవిని, గ్రహించగలిగే మంచి మనసును మీరు మాకు అనుగ్రహించమని, దేవా ఈ కొద్ది మనవులు మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు గాని తలుచుకుంటే మనము రొట్టె లేకుండా, ఆహారము లేకుండా బ్రతికేటట్లు ఆయన చేయగలడు. యేసయ్య అలాగా నలభై రోజుల పాటు జీవించాడు ఆహారం లేకుండా కదా. కానీ దేవుని యొక్క వాక్యం లేకుండా మనము ఆ ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా జీవించడం అనేది అసాధ్యము. ఆ వాక్యము ద్వారానే ఈ సృష్టి అంతా కలిగింది. వాక్యము ద్వారా వాక్యము మూలంగానే మన యొక్క ఉనికి అనేది మనుగడలోనికి వచ్చింది. ఎందుకంటే దేవుడు ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్త జీవరాశులను ఆయన శక్తి కలిగినటువంటి మాట ద్వారా జీవింపజేశాడు. హల్లెలూయా. మనం జీవించడానికి రొట్టె అనేది కేవలము రెండవ కారణము మాత్రమే.
అయితే ప్రభువు మన జీవితానికి మొదటి కారణము. దేవుడు ఆ రెండో కారణము ఉపయోగించుకొని ఎలా పోషించగలడో దాని యొక్క అవసరం లేకుండానే మనల్ని పోషించగలడు. కాబట్టి దేవునికి మనము మొదటి స్థానము ఇద్దాము. ఆ రెండవ కారణానికి పరిమితం చేయకూడదు. దృశ్యమైనవి అంటే మన కంటికి కనిపించే విషయాల మీద ఆసక్తి చూపించడం కాదు, కానీ అదృశ్యమైనటువంటి వాటిని అంటే మన కంటికి కనిపించని దేవుణ్ణి మనము తేరి చూడాలి. హల్లెలూయా. క్షయమైనవి అంటే నశించిపోయేవి, నాసిరకమైనవి, క్షయమైపోయేవి వాటి మీద కాకుండా అక్షయమైనటువంటి వాటి మీద మన దృష్టిని నిలపాలి. దేవుని వైపు తేరి చూడాలి. ఆయన వాక్యము ద్వారా మనము అనుదినము బలపరచబడాలి. హల్లెలూయా. కటిక పేదరికాన్ని అనుభవించే కొంతమంది విశ్వాసులు చెప్పిన ప్రకారము వారికి ఆహారం దొరకటము తక్కువైపోయినప్పుడు వారి యొక్క ఆకలి కూడా తగ్గుతుందంట. కొంతమంది విషయంలో అయితే సాధారణంగా దొరికే ఆహార పదార్థాలకు కొరత అనేది కలిగినప్పుడు ప్రభువే వారికి అసాధారణమైనటువంటి రీతిలో, వారికి ఊహించని రీతిలో సహాయం అనేది అందించడం జరుగుతుంది. మా జీవితంలో కూడా, మా కుటుంబ జీవితంలో కూడా మా అమ్మ ఎప్పుడు అంటుంది, ఈరోజు నాకు ఆహారం కొరతగా ఉందే ఎలాగా అని దేవు ఎవరిని అడిగేది కాదు, దేవునికి మాత్రమే ప్రార్థన చేసేది. దేవుడు ఊహించని రీతిలో, అసాధారణమైనటువంటి రీతిలో ఆవిడికి సహాయం అనేది పంపించబడేది. హల్లెలూయా. అది మా జీవితంలో నా కళ్ళార చూసినటువంటి వాస్తవము. మాకు ఏది కొదవుగా ఉందో దేవుడు మాకు ఆయా సమయాల్లో మాకు సమృద్ధిగా ఆయన సమకూర్చాడు. మనకు మాత్రము దేవుని యొక్క వాక్యము చాలా అవసరము. దీని ద్వారా మాత్రమే సాతానును మనము ఎదిరించగలుగుతాము. ఈ వాక్యము మనలో ఉండకుండా తీసివేస్తే మనము శక్తిహీనులమైపోయి కూలిపోతాము. వెంటనే శత్రువు మనల్ని తన ఆధీనంలోనికి తీసుకుంటుంది. మన ఆత్మకు ఆహారము అవసరము. ప్రభు యొక్క వాక్యము తప్ప మరి ఏది కూడా మనకి ఆత్మకు ఆహారము కాదు. ఈ ప్రపంచంలో ఎన్ని గ్రంథాలు కలిసినా ఒక్క పూట కూడా మన కడుపు నింపలేవు. ఈ లోకంలో ఉన్నటువంటి బోధకులందరూ కలిసి మన ఆత్మను మన ఆత్మకు ఒక్క క్షణం కూడా తృప్తిపరచలేరు. ఒక విశ్వాసి యొక్క కడుపుని నింపి తృప్తిపరచగలిగే శక్తి కేవలము దేవుని నోటి నుండి వచ్చు మాట వల్ల మాత్రమే. ఆమేన్, హల్లెలూయా. ప్రభువు ఆ ఆహారాన్ని నాకు ఎప్పటికీ అనుగ్రహించును. ప్రభువు ఆ ఆహారాన్ని మీకు ఎప్పటికీ అనుగ్రహించును. రాజభోజనము లాంటి వాటికంటే ఎక్కువగా ఈ జీవాహారము చాలా గొప్పది. ఆమేన్. అట్టి జీవాహారాన్ని మనము అనుదినము పొందుకుందాము. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలను పొందుకుందాము. మహాపరిశుద్ధుడైన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి, మీకే వందనాలయ్యా. దేవా, మనుష్యుడు రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తారు అని దేవా మీరు మాకు వాగ్దానం చేశారయ్యా. మీ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయగలిగే కృపను మేము మా మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. మేము అనుదినము ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని ఇహలోక సంబంధమైనటువంటి భౌతికమైనటువంటి దేవా విషయాలకే మేము వేగిరి పడుతున్నామయ్యా. అలా కాకుండా అదృశ్యమైన వాటిని దేవా మిమ్మల్ని వెతికి మిమ్మల్ని తేరి చూసే భాగ్యాన్ని, మేము అనుదినము నెమరు వేసుకునే భాగ్యాన్ని దేవా ప్రతిరోజు నీ వాక్యాన్ని ధ్యానించుకొని దేవా మీ కృపను మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. దేవా మీ శక్తితో మీ బలముతో మమ్మల్ని నింపండి. దేవా మేము ఆధ్యాత్మికమైనటువంటి ఆహారము అనుదినము పొందుకునే కృపను మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. మీ దేవా ఇప్పటి వరకు మీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు మీకే వందనాలు. దేవా రాబోయే దినాల్లో కూడా దేవా మీ వాక్యాన్ని మేము అనుదినము దేవా ధ్యానించుకునే కృపను దేవా అనుదినము నీ ఆధ్యాత్మిక ఆహారాన్ని మేము పొందుకునే కృపను మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. మీ చిత్తము లేనిదే మా తలలో వెంట్రుక కూడా ఊడదు, ఒక తెల్ల వెంట్రుక నల్ల వెంట్రుక కూడా మారదయ్యా. దేవా దేవా మీ చిత్తానుసారంగా జీవించే జీవితాల్లో మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. మీ వాక్యము ద్వారా మేము బలపడి మా జీవితాలను మా కుటుంబాలను దేవా మీకు నమ్మకంగా మీకు సాక్షిగా జీవించగలిగే కృపను దయచేయండి అయ్యా. రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించండి అయ్యా. దేవా ఎవరైతే దేవా ఎవరైతే ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ అక్కరలతో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో తండ్రి దేవా వాటి సమస్యల నుండి ఎదుర్కోగలిగే శక్తిని ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి అయ్యా. దేవా మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలయ్యా.
ఆశ్రయించి మేము ఎన్నోసార్లు నిరుత్సాహపడ్డామయ్యా. దేవా, మనుషులను ఆశ్రయించకుండా దేవా మాకున్నటువంటి ప్రతి అవసరతల కోసము, అక్కరతల కోసము దేవా మీ మీద ఆధారపడటానికి, మీ మీద అనుకోవడానికి కావలసిన కృపను మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. దేవా, ఈ కార్యక్రమాన్ని ఎవరెవరైతే వీక్షిస్తున్నారో దేవా వారిని, వారి కుటుంబాలను దేవా దీవించి ఆశీర్వదించి మీ మేలులతో నింపండి అయ్యా. మీ కృపా కాపుదలను దయచేయండి. మా సంఘాలను దేవా దీవించండి అయ్యా. ప్రపంచము అల్లకల్లోలంగా ఉందయ్యా. దేవా ఆపరేషన్ సింధూర్ అని దేవా ఏ దేవా పాకిస్తాన్తో యుద్ధము జరుగుతూ ఉందయ్యా. దేవా మీ కాపుదలను దయచేయండి అయ్యా. బోర్డర్ దగ్గర ఉన్నటువంటి సైనికులను దేవా వారిని దీవించండి అయ్యా. వారికి ఎలాంటి హాని కలగకుండా దేవా మీ కాపుదలను భద్రతను దయచేయండి అయ్యా. దేవా మా ప్రపంచం కోసము, దేవా మా భారతదేశం కోసము, దేవా మా దేశం కోసము ఎవరైతే దేవా ప్రాణత్యాగము చేశారో దేవా ఆ వీరులను, వారిని, వారి కుటుంబాలను దేవా ఓదార్పును కలుగు చేయండి అయ్యా. ప్రతి ఒక్కరిని దీవించండి అయ్యా. దేవా మా దేశం చుట్టూ మీ కాపుదలను భద్రతను అనుగ్రహించండి. మీ దేవదూతలను కావలిగా ఉంచండి అయ్యా. దేవా ఎవరికి ఏ హాని కలగకుండా శత్రువుల వలన కానీ, దొంగల వలన కానీ, అపవాదుల వలన కానీ, ఉగ్రవాదుల వలన కానీ దేవా మాకు ఎలాంటి హాని కలగకుండా మీ కృపను దయచేయండి. దేవా మేము శోధనలో పడకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయగలిగే కృపను మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. దేవా మీ కాపుదలను భద్రతను మాకు, మా కుటుంబాలకు, దేవా మా దేశానికి మీరు అనుగ్రహించండి అయ్యా. మా నాయకులకు దేవా మీ కాపుదలను భద్రతను అనుగ్రహించమని ఈ కొద్ది మనవులు మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.